maghapuranam పదిహేడవ భాగం. భీముడుఏకాదశి వ్రతం చేయుట. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయవలెనని కోరిక పుట్టింది. కానీ ఒక విషయంలో బెంగతో ఉన్నాడు. అదేమిటంటే, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేస్తే ఫలం దక్కదు అని విచారించి తమ పురోహితుని వద్దకు పోయి, ఓ పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమపుణ్యదినమని అనెదరు కదా, దాని విశిష్టత ఏమిటని అడిగాడు. అప్పుడు అతను, భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటే ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారు ఏకాదశి వ్రతం చేయవచ్చును అని చెప్పాడు. సరే, నేను అటులే చేయుదును గాని విప్రోత్తమ, నేను భోజన ప్రియుడన్న విషయము తెలిసిందే కదా. ఒక ఘడియ ఆలస్యమైనా నేను ఆకలికి తాళజాలను కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎటులని విచారించుచున్నాను. ఉపవాసం ఉన్న దినముననే ఆకలి ఎక్కువగా ఉంటుంది కనుక ఆకలి తీరేలాగా ఏకాదశి వ్రతఫలం దక్కేలాగా ఒక ఉపాయం చెప్పుము అన్నాడు. భీమసేని పలుకులకు అతను నవ్వుతూ, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతో ఏ కార్యం చేసినా కష్టములు కనిపించవు. కావున నీవు దీక్ష పూనిచో ఆకలి కలగదు. రాబో ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానికి మించిన పర్వదినం లేదు. ఆకలి గురించి దిగులు పడకు, నియమం తప్పకూడదు అని చెప్పాడు. తన సంశయం నెరవేరుటకు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతినిష్టత వ్రతము చేసి ఉపవాసం ఉండెను. అందులకే మాఘశుద్ధ ఏకాదశి భీమ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అంతేగాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమునందే వచ్చును. ఆ శివరాత్రి మహత్యం వివరిస్తాను విను అని వశిష్ఠుల వారు ఇలా చెబుతున్నారు. ఏకాదశి మహావిష్ణువునికి ఎలా ఇష్టమైనదో అదే విధముగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అందరు. ఈశ్వరునికి అత్యంత ప్రీతివంతమైన దినము. ఇది మాఘమాసమునందు వచ్చే అమావాస్యకు ముందు రోజు వస్తుంది. అందుకే మహాశివరాత్రి అంటారు. ఇది మాఘమాసంలో కృష్ణ పక్ష చతుర్దశి నాడు వస్తుంది. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే శివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ ఎక్కడైనా వీలున్న చోట స్నానం చేసి శంకర్ను పూజించాలి. అటులో పూజించి శివప్రసాదం సేవించి ఆ రాత్రి అంతయా తప్పనిసరిగా జాగరణ ఉండి మర్నాడు అమావాస్య స్నానం చేసి ఎడల ఎంత పాపమైనను పోతుంది, కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివ పూజా విధానంలో శివరాత్రి కంటే మించింది మరొకటి లేదు.
శివరాత్రి దినమున ప్రతివారు జాతి భేదములతో నిమిత్తం లేక శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చేయాలి. ఇది వరకు శబరీ నదీ తీరంలో కులీనుడనే బోయవాడు ఉండేవాడు. అతనికి వేట తప్ప మరొక ఆలోచన లేదు. కడు మూర్ఖుడు. వేటకు పోవటం, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్య బిడ్డలకు తినిపించుట తప్ప మరేదీ తెలియదు. జంతువులను వేటాడడంలో మాత్రం నేర్పరి కలవాడు. క్రూర మృగములు సైతం ఆ బోయవాన్ని చూసి భయపడి పారిపోయేవి. అందుచేత అతను ఆ వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ఒకరోజు ప్రతిరోజు వెళ్ళినట్లే బయలుదేరి వేటకు వెళ్ళాడు. ఆ రోజు ఏమీ అతని కంటపడలేదు. సాయంకాలం అవుతోంది. ఒట్టి చేతులతో ఇంటి వెళ్ళటకు మనసు అంగీకరించటం లేదు. సరే అని అక్కడ ఉన్న మారేడు చెట్టు పైకెక్కి జంతువు కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో పొద్దుపోయింది. తెల్లవారుతున్న కొద్దీ చలి ఎక్కువవుతోంది. మంచు కురుస్తున్నను కొమ్మలను దగ్గరికి లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొని కూర్చున్నాడు. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగంపై పడ్డాయి. ఎంతకంటే ఏముంది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించింది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ. ఇవన్నీ ఆ బోయవాడికి మేలు చేశాయి. జరామరణములకు హెచ్చుతగ్గులు కానీ శిశువృద్ధులు కానీ లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుష్యుడు తన జీవితాన్ని గడపవలసిందే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవాడికి వృద్ధాప్యం కలిగి మరణం ఆసన్నమై ప్రాణములు విడుస్తాడు. వెంటనే యమభటులు వచ్చి వాడిని ప్రాణాలు తీసుకుపోతుండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాడి జీవాత్మను తీసుకుని శివుడి దగ్గరికి పోయారు. యమభటులు చేసేది లేక యముడితో చెప్పిరి. యముడు కొంతసేపు ఆలోచించి శివుడి దగ్గరికి వెళ్ళాడు. యముడు వచ్చి శివునికి నమస్కరించి నువ్వు వచ్చిన కారణం ఏమిటని శివుడు అడిగాడు. అంతటి యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు సంతోషిస్తున్నాను. ఇంతకు ముందు మీ దీతలు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు కదా. అతన్ని కైలాసమునకు తీసుకువచ్చడం భావ్యమా? అతనికి కైవల్యం దొరుకుతుందా అన్నాడు. అప్పుడు యమధర్మరాజా, ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నా పైన వేసి తిండి లేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. బోయవానికి ఆ వ్రతఫలం దక్కవలసిందే. కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను శివరాత్రి నాడు ఈ విధంగా తెలుసో తెలియక చేశాడు కాబట్టి అతనికి నా సాయుధ్యం ప్రాప్తమైందని చెప్పాడు. యముడు చేసేది లేక చంద్రశేఖరుని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంతటి మహిమాన్వితమైనది శివరాత్రి. పదిహేడవ భాగం స్వస్తి.